ఈ డైలాగ్ కూడా లేదు, మీరు గమనించండి.
దాంట్లో కూడా లేదు ఇది.
ఎస్, పెంట పెంట అయింది.
అంటే
ప్రీతి వాళ్ళ మమ్మీ కాల్ ఎలా వచ్చిందో నా కాల్ కూడా అలాగే వచ్చింది. అంటే నేను చేసిన పాపం ఎవరినైతే డిఫేమ్ చేద్దాం అనుకున్నానో ఆఖరికి నాకు కూడా ఇలాగే తగిలింది.
అది మరి నాకు కూడా అయింది.
నువ్వు చేసిన పాపాలు ఖచ్చితంగా తగులుతాయి. ఓకే, అది కూడా ఆవిడ ఎడిట్ చేసుకుంది. ఓకే,
తెలీదు, నువ్వు ఇచ్చెళ్ళావని చెప్పాడు శేఖర్ బాషా.
ఇది కూడా అబద్ధం.
మీరు చెప్పారు ఆవిడకి?
అదే కదా,
నిన్ను బెదిరించాడంట, నువ్వు ఇచ్చావంట. నువ్వు బెదిరిస్తే ఇచ్చాడంట.
ఇది కూడా లేదు ఇందాక దాంట్లో.
నువ్వు ఎప్పుడొస్తావు?
చాలా చాలా important point to be noted your honour. నువ్వు బెదిరిస్తే ఇచ్చాడంట అనేది ఇంతకు ముందు కాల్లో లేదు.
శేఖర్ బాషా లేదు,
అండ్ ఇంకొకటి ఏంటంటే దాని తర్వాత మస్తాన్ సాయి అన్న మాట ఏంటి, లేదు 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 అని 4 సార్లు చెప్పాడు.
4 సార్లు చెప్పాడు.
మీరు మళ్ళీ వినండి.
తెలీదు, నువ్వు ఇచ్చెళ్ళావని చెప్పాడు శేఖర్ బాషా. నిన్ను బెదిరించాడంట, నువ్వు ఇచ్చావంట. నువ్వు బెదిరిస్తే ఇచ్చాడంట. నువ్వు ఎప్పుడొస్తావు?
అది.
నేను వస్తా.
దీంతో పాటు కొన్ని ముందు మీరు వినలేదు, చాలా ముద్దులు గురుస్తూ మాట్లాడడం, నేను రానా అనేవి ఇట్లాంటివి కూడా ఎడిట్ చేసుకుంది అనమాట. ఎందుకంటే వాళ్ళ మధ్య సంబంధం